ఈరోజు ఒక మహానుభావుడు, ఒక మేధావి, సంఘ సంస్కర్త అయినటువంటి అంబేద్కర్ మహానుభావుని యొక్క 69వ వర్ధంతి. అందరూ ఈరోజు ఆయన పూలమాలలు వేసి ఆయన ఆశయాలను ఒక రోజు గుర్తుంచుకునేటటువంటి రోజు. అంబేద్కర్ అంటే ఒక సామాన్యమైనటువంటి వ్యక్తి కాదని మనకందరికీ తెలుసు. కానీ ఆయనకు దేశ దేశాల నుంచి గుర్తింపు వచ్చిన మన దేశంలో ఆయన ఒక వ్యాపార బొమ్మగా ఆయన చూసుకుంటున్నారు తప్ప, ఆయన పేరు ఉపయోగించుకొని ఓట్లు దండుకుంటున్నారు తప్ప, ఆయన ఆశయాలకు మాత్రము తూట్లు పొడుస్తూనే ఉన్నారు. ఈరోజు ముఖ్యంగా నేను చెప్పేది ఏమిటంటే, యూత్, ఈ భారతదేశంలో ఉన్న యూత్ అందరూ కూడా కుల మతాలతో సంబంధం లేకుండా అంబేద్కర్ ఆశయాలను ఒకసారి మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది, జ్ఞాపకానికి తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది, నెమరు వేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు మనం చూస్తున్నాం, యూత్ ఇంకా రాబోయే కాలంలో వాళ్ళ పరిస్థితి ఎట్లుంటుందా అని ఒకసారి ఆలోచిస్తే మనకే భయం వేస్తుంది. ఈరోజు మనం చూస్తున్నాం కదా, అన్ని కాంట్రాక్ట్ జాబ్సే భారతదేశంలో, ఏది కానీ మన పర్మనెంట్ జాబ్స్ వచ్చే పరిస్థితి లేదు. ఇంకా ఇంకా ఫ్యూచర్లో కూడా వస్తాయనే నమ్మకం కూడా లేదు. ఒక కాంట్రాక్ట్ జాబ్స్ వల్ల ఎంతమంది ఉపాధి పొందుతున్నారు, ఎంతమంది నష్టపోతున్నారు, మరి యూత్ అంతా చదువుకున్న దానికి వాల్యూ ఏముంది అనేది మనం ఒకసారి ఆలోచించాలి. ఈరోజు కాలేజీ పిల్లలు కావచ్చు, యూనివర్సిటీ పిల్లలు కావచ్చు, చివరికి స్కూల్లో చదువుకున్న పిల్లలు కావచ్చు, ఎన్నో ఆశలు పెట్టుకొని ఈరోజు కాస్ట్లీ ఎడ్యుకేషన్, అంత డబ్బు ఖర్చు పెట్టి ఈరోజు పిల్లలు చదివించుకుంటున్నారు. కానీ వాళ్ళు పెద్ద అయిన తర్వాత ప్రతి ఒక్కరికి ఉపాధి కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. కానీ ఈరోజు మనకు ఉద్యోగాలు లేవు. మరి సమానత్వం ఎక్కడొస్తుంది? అంబేద్కర్ గారి ఆలోచనలో మొట్టమొదటి అందరికీ సమానంగా ఉండాలి. రిజర్వేషన్స్ పెట్టినారు. రిజర్వేషన్లో అందరికీ సమానత్వంగా అందరికీ ఉద్యోగాలు రావాలి. కానీ కాంట్రాక్ట్ జాబులు ఇవన్నీ వస్తాయంటే ఎక్కడ ఈ రిజర్వేషన్స్ ఫాలో అవుతారు?
ఎక్కడ యూత్ ఈరోజు రేపు వాళ్ళకి పెళ్ళి కావాలా, పిల్లలు కావాలా, వాళ్ళ భవిష్యత్తు కావాలా, ఈరోజు ఎక్కడన్నా ఉందా? ఒక్కసారి యూత్ ఆలోచిస్తున్నారా? ఈరోజు ప్రభుత్వాలు వస్తున్నాయి పోతున్నాయి, కానీ రాను రాను ఉద్యోగాలన్నీ మాయమైపోతున్నాయి తప్ప కొత్త ఉద్యోగాలు రావడం లేదు. ఉన్న ఉద్యోగాల్లో ఓన్లీ కాంట్రాక్ట్ మాత్రమే, జాబ్స్ మాత్రమే ఈరోజు మనం చూస్తున్నాం. కాబట్టి ఈ ట్రెండ్ మారాల. ఈ ట్రెండ్ మారాలంటే ప్రతి ఒక్కరూ ఈరోజు ఎవరైతే చదువుకుంటున్నారో పిల్లలు, కాలేజ్ కావచ్చు, యూనివర్సిటీలో కావచ్చు, ముఖ్యంగా దీనిపైన ఆలోచన మనం చేయాల్సిన అవసరం ఉంది. దీనికి తగు చర్య తీసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. మా కాంట్రాక్ట్ జాబ్లు వద్దు, పర్మనెంట్ జాబ్స్ కావాలా అనేది మనం ఇక్కడ ఆలోచించాలి. ఇకపోతే తర్వాత సమానత్వం అనేది ఎక్కడ వస్తుంది? మనకు బడుగు బలహీన వర్గాల వాళ్ళు 86% వరకు ఉన్నారనేది మనకు తెలిసిన సత్యమే అది. దాన్ని బయట పెట్టకుండా ప్రభుత్వాలు గణాంకాలు తీయకుండా, జనాభా లెక్కలు తీయకుండా మనం కాలం గడుపుతూనే ఉన్నాం. కానీ మనం ఓవరాల్గా చూస్తే యా వ్యక్తికైనా కనపడేది ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీలోనే అధిక మంది ఉన్నారు. 86% ఈ బడుగు బలహీన వర్గాల వాళ్ళకి సంబంధించిన వాళ్ళే ఉన్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీస్ వీళ్ళు. ఈరోజు మనం ఒక్కసారి చూసుకోండి, మీ చుట్టుపక్కల ఒకసారి చూసుకోండి, వీళ్ళలో ఎంతమంది ఈరోజు ధనికులైనారు, ఎంతమంది మూడు పూట్ల కనీసం తిండి తింటున్నారు, ఎంతమంది మంచి బట్ట కడుతున్నారు, ఎంతమందికి ఇళ్ళు ఉన్నాయి, ఎంతమంది చదువుకోగలుగుతున్నారు ఈ పోటీ ప్రపంచంలో అనేది ఒక్కసారి. ఈ మధ్య మనం చూస్తున్నాం విద్య ఈరోజు కాస్ట్లీ అయిపోయింది. ఈరోజు ఒక ఎల్కేజీ చేర్పించాలంటేనే లక్షల్లో మనం డబ్బులు పెట్టాలా, కాలేజీల్లో చేర్పించాలంటే లక్షల్లో డబ్బులు పెట్టాలా. ఏదైతే మనకు బతుకుదరకు పనికొచ్చేటటువంటి చదువు ఉందో అదే ఇంజనీరింగ్ కావచ్చు, మెడిసిన్ కావచ్చు. దీంట్లో ఎంతమందికి మనకి ఈరోజు సీట్లు వస్తున్నాయి, వచ్చిన ఎంతమందికి జాబ్స్ వస్తున్నాయి, ఎంతమంది నిరుద్యోగులుగా ఉంటున్నారు ఈ రోజుల్లో, ఇవన్నీ కూడా మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఎక్కడ రిజర్వేషన్స్ ఫాలో చేస్తున్నారు? ఏదో కానిస్టేబుల్ లేకపోతే ఎస్ఐ వరకు, లేదు ఇట్లా ఎంఆర్ఓ ఆఫీస్లో అవన్నీ చూస్తే క్లరికల్ క్యాడర్, ఇంకా అబ్బా అబ్బా అంటే ఒకవేళ ఎంఆర్ఓ ఇంతవరకే వాళ్ళకి రిజర్వేషన్లో ఎక్కువ మంది ఎస్సీ ఎస్టీలు బీసీలే ఉన్నారు. అంటే ఊడిగాలు చేసేదానికి మాత్రము రిజర్వేషన్స్. ఏవైతే చట్టాలు చేయగల శక్తి ఉందో, అంటే అసెంబ్లీలో కానీ, పార్లమెంట్లో కానీ, హైకోర్టు జడ్జెస్లో కానీ, సుప్రీంకోర్టు జడ్జెస్లో కానీ జనాభా దామాష ప్రకారం వాళ్ళ యొక్క ఉద్యోగాలు ఉన్నాయా, వాళ్ళ రిప్రజెంటేషన్ ఉందా? అసెంబ్లీ తీసుకోండి, వాళ్ళ రిప్రజెంటేషన్ ప్రకారం వాళ్ళల్లో ఎమ్మెల్యేలు అవుతున్నారా, ఎంపీలు అవుతున్నారా, హైకోర్టు జడ్జీలు అవుతున్నారా, సుప్రీంకోర్టు జడ్జీలు అవుతున్నారా? ఇవన్నీ చాలా ముఖ్యమైనవి ఈరోజు యూత్ ఆలోచించాల. నేను పదే పదే ఒక రిటైర్డ్ న్యాయమూర్తి చెప్తున్నా, యూత్ అనేది ఈరోజు కాముగా కూర్చుంటే కాదవదు. ఈరోజు యూత్ అనుకుంటే ఏదైనా సాధించగలరు. ఈ మధ్యన చూసాం కదా, రాజ్యాలే వాళ్ళను రాజరికాన్నే వాళ్ళు దించేస్తున్నారు యూత్ అనుకుంటే. ఎవరైతే అవినీతికి పాల్పడుతున్నారో వాళ్ళను తరిమి తరిమి కొడుతున్నారు యూత్. పాలిటీషియన్స్ కూడా వాళ్ళు తరిమి తరిమి మన బజార్లో కొట్టడం చూసాము. అంటే నేను అందరినీ కొట్టమనే కాదు చెప్తాంటే, ఎందుకంటే మనం కూడా తెలుసుకోవాలా ఏం జరుగుతుంది అని. మనకేమి కాలేజీకి పోతేమా వస్తేమా, యూనివర్సిటీకి పోతేమా వస్తేమా, మన భవిష్యత్తు ఏందనేది ఈరోజు మనము ఆలోచించడం లేదు. ఈరోజు తప్పకుండా ఆలోచించాల. ప్రతి విద్యార్థి, కాలేజీలో చదివే విద్యార్థి కానీ, యూనివర్సిటీ చదివే విద్యార్థి కానీ, ఈ స్కూల్లో చదివేటటువంటి విద్యార్థులు కానీ అందరూ ఆలోచించాల, వాళ్ళ తల్లిదండ్రులు ఆలోచించాల. అవును, ఎందుకు మాకు మా అసెంబ్లీకి పోయేదానికి ఎమ్మెల్యేల్లో రిజర్వేషన్ ఇవ్వరు, ఎందుకు పార్లమెంటు పోయేదానికి మాకు రిజర్వేషన్ ఇవ్వరు, హైకోర్టు జడ్జెస్లో ఎందుకు ఇవ్వరు, సుప్రీంకోర్టు జడ్జెస్లో ఎందుకు ఇవ్వరు? ఇటువంటి పెద్ద పెద్ద పోస్టుల్లో కన్నా రిజర్వేషన్ లేకపోతే నిజమైన ప్రజాస్వామ్యం ఉంటుందా? అంబేద్కర్ కలలుగన్న ప్రజాస్వామ్యం వస్తుందా అనేది ఒక్కసారి ఆలోచించండి. అంబేద్కర్ యొక్క ఆశయం ఒకటే, ఆయన ఎప్పుడూ అంటరానితనం ఉండకూడదు, అందరికీ సమానమైన అవకాశాలు రావాలా, ఈ పేదరికాన్ని సమూలంగా నాశనం చేయాలా, అందరూ స్వతంత్రంగా బతకల్లా. దాన్ని ఆర్టికల్ 21 కింద పర్సనల్ లిబర్టీ అన్నారు.
కానీ ఈరోజు మనం చూస్తున్నామా, పర్సనల్ లిబర్టీకి అసలు అర్థం ఉందా సార్ ఇప్పుడు సొసైటీలో? ఏమీ లేదు. సమానత్వం ఉందా? లేదు. నేను ఎందుకంటున్నానంటే, నువ్వు అసెంబ్లీలో మన రిప్రజెంటేషన్ ఉంటే, అంటే బడుగు బలహీన వర్గాల వాళ్ళ రిప్రజెంటేషను వాళ్ళ దామాషా ప్రకారం జనాభాలో ఉన్నటువంటి వారి దామాషా ఎంతమంది ఉన్నారు వాళ్ళు 86%. అసెంబ్లీలో 86% వాళ్ళకి సీట్లు ఇవ్వండి, లేదు కనీసం 70% ఇవ్వండి. పార్లమెంట్లో 70% ఇవ్వండి, హైకోర్టు జడ్జిల్లో కనీసం 70% ఇవ్వండి, సుప్రీంకోర్టు జడ్జిల్లో కనీసం 70% ఇవ్వండి. ఎందుకు ఇవ్వరు? వాళ్ళు ఇస్తే గన వాళ్ళ చట్టాలు వాళ్ళకు అనుకూలంగా రాసుకుంటారేమో, వాళ్ళకి ఎప్పుడు సమానత్వం వస్తుందో. వాళ్ళకు కూడా ఈరోజు చదువుకున్న యూత్ ఎక్కువైతున్నారు కాబట్టి వాళ్ళు కూడా హక్కుల కోసం పోరాడడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ వాళ్ళకి హక్కులకు ఉల్లంఘన జరిగితే హైకోర్టుకు పోయేదానికి అవకాశం ఉంటుంది. హైకోర్టు వాళ్ళ జడ్జిలు ఉంటే వాళ్ళ గురించి ఆలోచించే అవకాశం వస్తుంది. సుప్రీంకోర్టులో వాళ్ళ దామాష ప్రకారం జడ్జెస్ ఉంటే వాళ్ళ గురించి, వాళ్ళకి జరుగుతున్నటువంటి అన్యాయాన్ని గురించి ప్రశ్నించే అవకాశం ఉంటుంది. ఇటువంటివన్నీ కూడా వాళ్ళ నోళ్ళు మూయించాలా. కాబట్టి ఎక్కడైతే వాళ్లకు రిజర్వేషన్ అవసరమో, వాళ్ళ భవిష్యత్తుకు వాళ్ళు బాగుపడేదానికి రిజర్వేషన్ అవసరమో అక్కడ మాత్రం రిజర్వేషన్ కట్ చేశారు పెద్ద మనుషులు. ఎక్కడైతే ఊడిగాలు చేసేదానికి అవకాశం ఉంటుందో అక్కడ మాత్రం రిజర్వేషన్స్ పెట్టారు. నేను చెప్తున్నా ఈరోజు మెయిన్గా యూత్ చూడండి, పోలీసు ఉద్యోగాలు రిజర్వేషన్ వస్తాయి. ఒక్క పోలీస్కైనా స్వయంగా నిర్ణయం తీసుకుంటే అధికారం ఉంటుందా? ఆయన పైన ఎస్పీ ఉంటాడు, డిఐజీ ఉంటాడు, వీళ్ళంతా కూడా అగ్ర కులాలకు సంబంధించిన వాళ్ళే ఉంటారు. 99% లేదు 90% ఉంటారు వాళ్ళు. ఏముంటుంది వాళ్ళలో? అసెంబ్లీకి పోతే వాళ్ళ శాతమే ఎక్కువ ఉంటారు. ఏ బిల్లు పాస్ చేయాలన్నా వాళ్ళకి అనుకూలంగా చేసుకుంటారు. పార్లమెంటుకి పోతే ఏ బిల్లు పాస్ చేయాలన్నా వాళ్ళ మెజారిటీ వాళ్ళకి ఉంటుంది కాబట్టి వాళ్ళు చేసుకుంటారు. దాని అమలు పరిచేదానికి వచ్చినప్పుడు పోలీసు వ్యవస్థలో వాళ్ళే ఉంటారు, రెవెన్యూ వ్యవస్థలో కలెక్టర్లు వాళ్ళే ఉంటారు. ఇంకా వీళ్ళకి అన్యాయం జరిగి ఏదన్నా కోర్టుకు పోదాం అనుకుంటే ఆ కోర్టులో మన గోడు వినేదానికి ఎవరు ఉండరు. ఆ జడ్జిలు కూడా అట్లే ఉంటారు, సుప్రీంకోర్టు జడ్జిలు అట్లే ఉంటారు. కాకపోతే మన సుప్రీంకోర్టును హైకోర్టును ఈరోజు ఓపెన్గా విమర్శించేదానికి అవకాశం లేదు కాబట్టి ఈ విధంగా మనం బాధపడుతున్నాం. కానీ ఒకరోజు వస్తుంది, ఈ యూత్ అంతా కూడా మేల్కొనే రోజు వస్తుంది, వాళ్ళ హక్కులు తెలుసుకునే రోజు వస్తుంది. ఆ రోజు ఈ మిలిటరీలు కానీ లేదా పోలీసు వ్యవస్థ కానీ వాళ్ళు ఏమి చేయలేవని మాత్రము ఈ రోజు ఉన్నటువంటి ప్రభుత్వాలన్నీ కూడా గుర్తుపెట్టుకోవాలి. ముఖ్యంగా యూత్కు నేను చెప్తున్నా, మీరు చాలా నిద్రపోతున్నారు. మీకు భవిష్యత్తు కావాలంటే ఇప్పటికైనా మేల్కొనండి. అంబేద్కర్ గారి ఆశయాలను ఒక్కసారి రాజ్యాంగం చూసి అంబేద్కర్ గారి యొక్క ఆయన జీవిత చరిత్ర గురించి తెలుసుకోండి. ఆయన ఎలా బాధపడ్డాడు అనేది మనం తెలుసుకుంటే మనం ఈరోజు ఎంతో మార్పు తేవచ్చు. ముఖ్యంగా నేను చెప్తున్న సోదరులారా, మనకు దుర్మార్గంగా అనాదిగా తొక్కబడినటువంటి కులం ఏదైనా ఉందంటే అది ఎస్సీలు. వాళ్ళని ఎస్సీలను అనాదిగా తొక్కబడినారు. ఈరోజు వాళ్ళ కోసం ప్రత్యేకమైన చట్టాలు తెచ్చినా ఏమన్నా లాభం ఉందా అంటే ఏమి లాభం లేదు. ఈరోజు ఇన్ని రోజులైంది మనకు స్వతంత్రం వచ్చి భారతదేశంలో 76 ఇయర్స్ అయిపోతుంది. ఈరోజు కూడా ఎస్సీలు గుడికి వెళ్తున్నారా అనేది ఒక్కసారి ఆలోచించండి. వాళ్ళకు సమానంగా పల్లెటూళ్ళలో కనీసం టీంగిడి పోతే టీ నీళ్ళు ఇస్తున్నారా ఒక్కసారి ఆలోచించండి. ఒక ఎస్సీ మంచి బట్టలు వేసుకుంటే ఆలోచిస్తారా? వాళ్ళను అనుమతిస్తారా? ఆలోచించండి. ఎవరైనా ఒక ఎస్సీ ఉద్యోగం సంపాదించుకుంటే చులకన. ఇవన్నీ కూడా నేను జడ్జిగా ఉన్నప్పుడు కూడా నేను చూశాను ఈ తారతమ్యం, వాళ్ళకి ఏ విధంగా వాళ్ళని డిస్గ్రేడ్ చేస్తారనేది నేను చూశాను. ఇటువంటి భావన మనము సమాజంలో రూపుమాపాలి. మనం చూస్తున్నాం తెలంగాణలో నేను 2 చోట్ల పనిచేసిన, వరంగల్ చేసిన, ఆదిలాబాద్ చేసిన. ఈరోజు తెలంగాణ అనే స్టేటు వచ్చిందంటే దాంట్లో 50% అంతా ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించింది ఉంటుంది, వాళ్ళ పాత్రే ఉంటుంది. మనం ఈరోజు చూస్తున్నాం ఎస్సీ పిల్లలు ఎంత మంచి సాహిత్యం రాస్తున్నారు, ఎంత మంచి పాటలు పాడుతున్నారు, ప్రజలు ఎంత బాగా చైతన్యం చేస్తున్నారు, వాళ్ళ పాటలు వింటున్నాం, మంచి సాహిత్యం రాస్తే బేష్ అంటున్నాం. కానీ అవసరమైతే వాళ్ళ మీద మన పోలీసులు ఉపయోగించి అరెస్టులు చేపిస్తున్నాం, లోపలేస్తున్నాం తప్ప వాళ్ళకి ఎక్కడ గుర్తింపు ఉంది అనేది నేను అందుకని చెప్తున్నాను, మీరు ఎస్సీ కావచ్చు, ఎస్టీ కావచ్చు, బీసీ కావచ్చు, మామేం చేయలేమేమో, మా నుంచి ఏమి కాదేమో, ఈ ప్రపంచంలో మేము ఎందుకు పనికిరామేమో అనుకుంటే మీరు పనికిరారు. నేను ఎందుకు చేయలేను, మేము ఈ సొసైటీలో ఎందుకు మార్పు తేలేను, నేను ఉన్నాను, నేను తప్పకుండా నా వంతు కృషి నేను చేస్తాను అని యూత్ అంతా ముందరకు లేయండి. మీరు లేచినారంటే తర్వాత ఈ మేధావర్గం అంతా మీకు సపోర్ట్ చేస్తుంది. ఎప్పుడైతే అధిక మంది, అధిక ప్రజానీకం ఒక తాటికి వస్తారో వాళ్ళకి తప్పకుండా ఏ గవర్నమెంట్ అయినా, ఏ పోలీసు అయినా, ఏ రెవెన్యూస్తో అయినా వాళ్ళు ఆ రోజు తల వంచక తప్పదు. ఆ రోజు తీసుకురావాలంటే ముఖ్యంగా ఈరోజు మనం ఒక్కసారి గుర్తుంచుకొని యూత్ అందరూ చైతన్యవంతమై మీకు జరుగుతున్నటువంటి అన్యాయాలను మీ కాలేజీలో కావచ్చు, యూనివర్సిటీలు కావచ్చు, మీరు ఒక సమావేశాలు పెట్టుకొని చర్చించుకొని ఒక యూనిటీగా బయలుదేరి కుల మతాలన్నీ పక్కన పెట్టేసి ఈ సమాజంలో మార్పు కోసం మీరు రాకపోతే ఆంధ్రప్రదేశే కాదు, మన ఎంటైర్ భారతదేశం అంతా కూడా మనం నష్టపోతాం. మంచి రోజులు రావని మాత్రము అందరికీ తెలుసు.